ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం జూన్ 7, 8, 9 ఈ 3 తేదీలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఎంతగానో ఆశ్చర్యపోతారు. అసలు ఈ 3 రోజులు మీకు ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీ యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, మీ జీవితంలో మీరు చేసుకోవలసినటువంటి మార్పులు చేర్పులు ఏమిటి, ఎలా ఉంటే మీ జీవితంలో ఇంకా మీరు మంచిగా ఎదగడానికి అద్భుతమైన అవకాశం ఉంటుంది, ముఖ్యంగా కుంభరాశి వారు ఎటువంటి విషయాలు వదిలివేయాలి, ఇటువంటివన్నీ కూడా బ్రహ్మం గారు స్వయంగా తాను చెప్పినటువంటి ముఖ్యమైన సమాచారాలను సేకరించిన తర్వాత ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అలాగే అంతకంటే కూడా అదృష్టం మీకు ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా చూడగలుగుతారు. ఇక ఈ వీడియో వినడం వల్ల మీకు అంత లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది మీకు ఉండదు. కాబట్టి చక్కగా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్టు చేయండి. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ సమయంలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కాబట్టి శనిదేవుని యొక్క అనుగ్రహం ఈ కుంభరాశి వారి మీద చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం నడుస్తున్న గ్రహస్థితిలో కుంభరాశి వారికి ధనస్థానమైన మీనరాశిలో రాష్ట్రాధిపతి శనిదేవుని యొక్క సంచారం జరుగుతుంది. అదేవిధంగా స్వస్థానం అయిన కుంభరాశిలో రాహుగ్రహం సంచరిస్తున్నారు. ఇక కేతుగ్రహం సప్తమ స్థానమైన సింహరాశిలో సంచారం చేస్తుండటంతో పాటుగా పంచమ స్థానమైన మిథున రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. ఇక గురుస్థానం గనక ఏ రాసుల వారికి బలంగా యోగంగా ఉంటుందంటే ఖచ్చితంగా ఆ రాసుల వారికి పనులకు, శుభకార్యాలకు, డబ్బుకు సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగుతూ ఉంటాయి. ఇక గురుగ్రహం యొక్క కదలికల కారణంగా కుంభరాశి వారికి జూన్ నుండి అనేక రకాలుగా చాలా అంటే చాలా బాగుంటుంది.
అంతేకాకుండా ఈ సమయంలో మీరు కొత్త కొత్త పనులను ప్రారంభించడం ద్వారా మీకు ఖచ్చితంగా విజయాలు సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే గతంలో ఏమైనా పనులు పెండింగ్లో ఉంటే ఆ పనులు కూడా ఇప్పుడు పూర్తవుతాయి. అలాగే ఆర్థిక పరంగా చాలా శుభప్రదంగా, లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులకు చేస్తున్న ఉద్యోగాలలో వారికి సులభంగా పదోన్నతులు పొందే అవకాశాలు ఉంటాయి. ఇక కుటుంబ జీవితంలో సమస్యలు ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు మీ దరిదాపులకు రావు. అంటే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అనేవి మీకు మీ చెంతకు రావు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు లాభస్థానంలో బృహస్పతి యొక్క సంచారం అనేది మీకు విపరీతంగా డబ్బులు అనేవి మీరు ఇప్పుడు సంపాదించుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా రాహుగ్రహం మీ జన్మరాశిలో సంచరించడం వల్ల మీ యొక్క వ్యక్తిత్వంలో ఒక విధమైన కొత్త ఆకర్షణ, చురుకుదనం వస్తాయి. మీరు నూతన ఆలోచనలతో ముందుకు సాగుతారు. ఎదుటి వారిని సులభంగా ప్రభావితం చేయగలుగుతారు. ఇక సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవడానికి ఇది ఒక మంచి సమయం. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. ఆధునిక విషయాలపైన సాంకేతిక పరిజ్ఞానంతో వాటి ద్వారా ప్రయోజనం మీరు పొందుకుంటారు. అలాగే మీ యొక్క ఆలోచనల విధానంలో వినూత్నమైన మార్పులు చోటు చేసుకొని అది మిమ్మల్ని విజయపదంలో ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఇక కేతుగ్రహం మీకు సప్తమ స్థానమైన సింహరాశిలో సంచరించడం ద్వారా మీ యొక్క జీవిత భాగస్వామి లేదా మీ యొక్క వ్యాపార భాగస్వాములతో ఉండేటటువంటి సంబంధాలలో గతంలో ఉన్న అనవసరమైన అపార్థాలు అన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. ఒక దృఢమైన అవగాహన మీకు ఏర్పడుతుంది. ఇక మీ యొక్క భాగస్వామి ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి చూపించవచ్చు లేదా వారి ద్వారా మీకు ఆధ్యాత్మిక జ్ఞానం లభించవచ్చు. ఇక ఈ సమయంలో మీరు వివాదాలకు అతీతంగా ప్రశాంతకరమైన వాతావరణాన్ని పొందుకుంటారు. అలాగే భాగస్వామ్య వ్యాపారంలో వాస్తవిక దృక్పథంతో వ్యవహరించడం ద్వారా మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఇది మీ సంబంధాలలో ఒక నూతన పరిపక్వతను తీసుకువస్తుంది. ఇక బృహస్పతి గురువు మీకు పంచమ స్థానమైన మిథున రాశిలో సంచరించడం వలన మీకు అత్యంత శుభప్రదమని చెప్పవచ్చు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వింటారు. ఇప్పటికే సంతానం ఉన్న వారికి వారి ప్రగతి, విద్య, ఆరోగ్యం విషయంలో సంతోషకరమైన శుభవార్తలు వింటారు. మీ సృజనాత్మకత, మేధోశక్తి అద్భుతంగా వికసిస్తాయి. నూతన విద్యలు నేర్చుకోవడానికి విద్యార్థులకు, అలాగే ఉన్నత విద్యను అభ్యసించడానికి ఇది ఎంతో అనుకూలమైన సమయం. ఇక మీ యొక్క ప్రేమ జీవితంలో చూసుకుంటే మీ ప్రేమ వ్యవహారంలో విజయం, ఆనందం పొందుకుంటారు. మీ ప్రతిభకు గుర్తింపు లభించి సంఘంలో గౌరవం పెరుగుతుంది. పూర్వ పుణ్యఫలం మీకు తోడై అనుకున్న పనులు మీకు సులభంగా నెరవేరుతాయి. మొత్తంగా చూసుకుంటే కుంభరాశి వారికి ఈ గ్రహ కూటమి అనేది ఈ జూన్ మాసంలో మీ జీవితంలో ఎన్నో రకాల సానుకూల మార్పులు తీసుకురానుంది. వృత్తిపరమైన జీవితంలో పురోగతి, ఆర్థిక జీవితంలో స్థిరత్వం, మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల, ఈ అన్ని రంగాలలో మీరు సంతృప్తికరమైన ఫలితాలను పొందుకుంటారు. ముఖ్యంగా కొత్త అవకాశాలను స్వీకరించడానికి మీరు అస్సలు సంకోచించవద్దు. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలమైన స్థితి మీకు ఇప్పుడు మద్దతుగా ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు ధనిష్ఠా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ యొక్క కుంభరాశి వారికి పరిశోధనాత్మకమైనటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వీరు నూతన విషయాలు కనుగొనే ఆసక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. చాలామంది స్నేహితులు వీరికి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఎంతమంది స్నేహితులు ఉన్నా కూడా వీరు ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా పాత స్నేహితులను, బంధుత్వాలను వీరు అస్సలు మర్చిపోరు. ఇక వీరు ఎవరికి కీడు తలపెట్టరు. ఎవరైనా వీరికి కీడు తలపెడితే అస్సలు ఊరుకోరు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు వీరి వద్దకు ఎవరైనా సహాయం కోరి వస్తే వారికి సహాయం చేయను అని చెప్పి వెనుకకు పంపించకుండా వచ్చిన వారికి సహాయాన్ని చేసి వారి కష్టాల నుండి బయటపడవేసి వారి జీవితంలో ఉన్నత స్థానాలకు తీసుకువెళ్ళే ప్రయత్నం వీరు బాగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడం వీరి యొక్క స్పెషల్ క్వాలిటీ అని చెప్పొచ్చు. కుంభరాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరు వీరి కుటుంబంతో సమానత్వం కలిగి ఉండడం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. అలాగే కార్య నిర్వహణను కూడా చాలా సమర్థవంతంగా వీరు చేస్తారు. అంటే ఈ రాశి వారికి ఏ పనులను అప్పగించినా కూడా ఆ పనులను సమర్థవంతంగా పూర్తి చేసే వరకు వీరు నిద్రపోరు. ఇక వీరికి చాలా మంచి వివేకమైన శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించే కన్నా వీరే ఎక్కువగా పనులను చేసి చూపిస్తారు. ఈ పని ఇలా చేయండి, ఆ పని అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరు అదే పని చేయడానికి ఇష్టపడతారు. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం చాలా ఇష్టంగా ఉంటుంది. సంఘ సంస్కర్తలుగా వీరు ఎంతో పేరు తెచ్చుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రాబోయే 3 రోజులు అంటే ఈ జూన్ 7, 8, 9 తేదీల వరకు మీ యొక్క గ్రహస్థితుల ప్రకారం ఈ 3 రోజులు కుంభరాశి వారికి అనేక విధాలుగా సానుకూలంగా ఉండబోతున్నాయి. ఇక జూన్ 7 శనివారం కుంభరాశి వారికి కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా గడిపే అవకాశం లభిస్తుంది. మీ మాట తీరు చాలా మృదువంగా స్పష్టంగా ఉంటుంది. అందరినీ ఆకట్టుకుంటారు. ఆర్థిక పరంగా చూస్తే ఈ రోజు మీకు చాలా అనుకూలవంతంగా ఉండబోతుంది. ధనలాభాలు కలిగేటటువంటి సూచనలు ఉంటాయి. పాత బాకీలు ఏమైనా ఉంటే అవి మీకు వసూలు అయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరుగుతాయి లేదా కుటుంబ సభ్యులతో కలిసి మీరు విందు వినోదాలలో పాల్గొంటారు. మీ ఇంట్లో ముఖ్యమైన సామాగ్రిని కొనడం లేదా ఇంటికి సంబంధించిన కొన్ని పనులను చక్కబెట్టడంపై మీ దృష్టి సారిస్తారు. ఇక మీ తల్లి గారి యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక మీ పిల్లల చదువు విషయంలో శుభవార్తలు వింటారు. వారి ప్రగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. సృజనాత్మకమైన పనుల్లో నిమగ్నం అవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది మంచి రోజు. ఇక జూన్ 8 ఆదివారం రోజున కుంభరాశి వారికి ఈ రోజు ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. మీలో ధైర్యం, పట్టుదల పెరుగుతుంది. ఏదైనా కొత్త పనులు ప్రారంభించడానికి లేదా ఆగిపోయిన పనిని పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. మీ తోడబుట్టిన వారితో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు సహాయ సహకారాలు అంది వస్తాయి. అదేవిధంగా ఈ రోజు మీకు చిన్న చిన్న ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అవి మీకు లాభదాయకంగా ఉంటాయి. ఇక ఈ రోజు మీ పిల్లల చదువు, వారి భవిష్యత్తు గురించి కొన్ని ప్రణాళికలు వేస్తారు. క్రియేటివ్గా ఆలోచనలు వస్తాయి. వాటిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మీకు ఒత్తిడి వల్ల వచ్చే తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధాలలో కొంచెం దూరం తగ్గినట్టు అనిపించవచ్చు. కాబట్టి వారితో సమయాన్ని గడపడానికి, వారి మనసులోని మాటను అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక జూన్ 9 సోమవారం రోజున కుంభరాశి వారికి ఈ రోజు ప్రధానంగా ఒక సంతోషకరమైన వాతావరణం అనేది మీ ఇంట్లో నెలకొంటుంది. ఇక ఉద్యోగస్తులకు పెండింగ్లో ఉన్న పనులను ఈ రోజు మీరు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని మీకు మీ పై అధికారులు ప్రమోషన్ ఇచ్చే దిశగా వాళ్ళు అడుగులు వేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆఫీసుల్లో మీకు మంచి ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక వాహనం కొనాలనుకునే వారికి ఇది మంచి సమయం. స్థిరాస్తికి సంబంధించిన విషయంలో పురోగతి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే ఈ 3 రోజులు గృహ సౌఖ్యం ఉన్నప్పటికీ పని మరియు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. మీ పట్టుదల, ధైర్యంతో సవాళ్లను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. ఈ 3 రోజులు ఫలితాలు సాధారణమైన అంచనాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకంలోని గ్రహస్థితిగతులను బట్టి ఫలితాలలో మార్పులు అనేవి ఉండవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీరు సానుకూల దృక్పథంతో ఉండండి మరియు మీ ప్రయత్నాలను కొనసాగించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.